Uppal నియోజకవర్గం బీజేపీ సీనియర్ నాయకులు మర్రి మోహన్ రెడ్డితో మాట ముచ్చట ధర్మపీఠ విత్ ఏబిఆర్. నమస్తేనా?
నమస్కారం
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం రాబోయే జిహెచ్ఎంసి ఎన్నికల్లో మీ పార్టీ ఏ స్థానంలో ఉండబోతుంది?
భాస్కర్ గారు. రాబోయే జిహెచ్ఎంసి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మేయరు కైవసం చేసుకునే కైవసం చేసుకుంటామని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇంత మేయర్ మే పక్క వచ్చే అవకాశం ఉంది మాకు, గెలుచుకుంటాం మేము పక్క, అవకాశం కాదు, పక్క గెలుచుకుంటాం.
బీజేపీ పార్టీ మేయర్ స్థానం పక్కా అంటారు. ఓకే. ఎందు ఓకే
ఎందుకంటే పోయినసారి నలభై ఎనిమిది సీట్లు మాకున్నాయి, చాలా తక్కువ సీట్లతో ఏకదం ఫార్టీ ఎయిట్ సీట్లు వచ్చినాయి మాకు.
ఓకే
అంటే ఆ అవకాశం ఇప్పుడు ఇంకా బాగా బలం పెరిగింది మాకు జిహెచ్ఎంసి పరిధిలో.
ఓకే ఓకే
ఎందుకంటే ఇంకా సరౌండింగ్లో ఉన్నటువంటి నలుగురు ఎంపీలు గెలవడం జరిగింది.
ఓకే. ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం బీజేపీ కైవసం చేసుకుంది. అంటే ఈ ఈ ఇప్పుడు మల్కాజ్గిరి ప్రాంతం పరిధిలో ఉండేటి మున్సిపాలిటీలు ఉన్నాయి. నాగారం కావచ్చు, దమ్మాయిగూడ కావచ్చు, ఘట్కేసర్, ఈ ప్రాంతాలన్నీ కూడా మన మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉంది. అయితే ఇవన్నీ కూడా జిహెచ్ఎంసీలోకి వస్తున్నాయి. మీ బలం పెరుగుతుంది బాగా.
అవును, పెరుగుతుంది, పక్కా పెరుగుతుంది.
ఎలా పెరుగుతుంది చెప్పు? అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా ఉంది కదా.
ఎందుకంటే అవును, పోయినసారి ఎన్నికల్లో మనం చూసినట్టయితే భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు మల్కాజ్గిరి పార్లమెంట్ గెలవలేదు.
ఓకే.
ఈసారి అనూహ్యంగా ప్రతి ఏడు అసెంబ్లీలో కూడా ప్రతి అసెంబ్లీలో మెజార్టీ ఓట్స్ సాధించినాము.
ఓకే. Okay okay.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఈటలు రావడం ఒక ఎత్తు అయితే, మోడీ గారి యొక్క మన ఏదైతే ప్రభావం ఉంది, ఏ విధంగానైనా కేంద్రంలో మోడీ ఉండాలనే ఒక ఉద్దేశం ఉన్నది.
ప్రభావం ఓకే. ఈటెల రాజేందర్ మల్కాజ్గిరిలో అడుగుపెట్టిన తర్వాత జిహెచ్ఎంసిలో కొండంత బలం పెరిగింది బీజేపీకి అని కార్యకర్తలు అంటారు. ఇది వాస్తవమేనా?
వాస్తవమే కదా. ఇప్పుడు పెరిగింది కాబట్టి ఇంత దాదాపు నాలుగు లక్షల మెజార్టీతో గెలిచామంటే బలం పెరిగినట్టే కదా.
ఓకే.
కార్యకర్తల ఉత్సాహం పెరిగింది, దాంతో ఓట్లు పెరిగినాయి.
ఓకే.
ప్రతి అసెంబ్లీలో కూడా మా అసెంబ్లీ ఏదైతే ఉప్పల్ ఉందో ఉప్పల్లో కూడా దాదాపు యాభై మూడు వేల మెజార్టీ మనము మెజార్టీ ఇచ్చినాము.
ఇచ్చారు.
అది
ఓకే. ఈటెల రాజేందర్ గారు భవిష్యత్తులో రాష్ట్ర అధ్యక్షులు కాబోతున్నారు అనేది అధిష్టాన వర్గం నుంచి సూచనలు వచ్చాయనేది జగమెరిగిన సత్యం.
అవును.
అధ్యక్షుడు అయిన తర్వాత పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి?
ఒకటి భాస్కర్ గారు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక ముందే చెప్పింది, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి ఒక అభ్యర్థిని రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ముఖ్యమంత్రి రావడానికి అవకాశం ఉంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ యొక్క అభ్యర్థి కూడా బీసీ ఒక బిడ్డనే ముఖ్యమంత్రి అవుతారని కూడా చెప్పడం జరిగింది గతంలో.
ఓకే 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 ఆ, ఉమ్,
ఇప్పటివరకు కూడా ఎవరు కూడా బీసీని తీసుకొచ్చేసి ముఖ్యమంత్రి చేయలేదు.
ఓకే.
కాబట్టి ఆ అవకాశం ఉంది.
ఉమ్,
అందుకే రాబోయే, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ఇంతవరకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, తర్వాత టీడీపీ వచ్చింది, తర్వాత బీఆర్ఎస్ వచ్చింది, పదిహేను చేసింది, సరే ఏ విధంగా వచ్చింది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్,
తర్వాత అవకాశం ఏమైనా బీజేపీకి ఉంది ఇవాళ.
ఓకే.
ఎందుకంటే యూత్ మ్యాక్సిమం యూత్ అనేది బీజేపీ వైపు చూస్తుంది.
ఉమ్, ఓకే.
అందుకే మాకు హోప్ ఉంది, రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం రావడానికి ఖాయం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ముఖ్యంగా ఉప్పల్ నియోజకవర్గంలో మీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు ఈటల రాజేందర్ వచ్చిన తర్వాత చెప్పండి.
ఒకటిసారి ఇప్పుడు నేను ఎందుకంటే గత నలభై నాలుగు సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నాను.
ఉమ్, ఉమ్, ఓకే.
వాళ్ళు ఉన్న కార్యకర్త అందరితో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
ప్రతి మూలలో ఉన్న కార్యకర్త అందరితో కూడా నాకు సంబంధాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ కోణంలో చూస్తే ఇలా భారతీయ జనతా పార్టీ ఉప్పల్లో బాగా పెరిగింది.
ఉమ్, ఓకే.
పెరగడంతో ఏంటంటే మన దాదాపు ముప్ప యాభై మూడు వేల మెజార్టీ వచ్చిందంటే దానికి కారణం అదే, కార్యకర్తలు పెరిగిండ్రు, నాయకులు పెరిగిండ్రు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక విషయం మీకు చెప్తా, ఎందుకంటే ఇప్పుడు బేతి సుభాష్ రెడ్డిని కూడా రావడానికి నేను కూడా ప్రయత్నం చేసిన, తర్వాత దానికి అనుగుణంగా ఈటల గారితో కలిసి పనిచేసిన ఉద్యమంలో దాంతో కూడా వారు కూడా రావడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
పోయినా మాట్లాడినాం, సరే బీజేపీకి వచ్చింది.
ఓకే ఓకే ఒక్క నిమిషం. ఇక్కడ ఉప్పల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ ప్రభాకర్తో ఒక వర్గం వ్యతిరేకంగా ఉండేది. ఆ వర్గంగా చెప్పాలంటే మర్రి మోహన్ రెడ్డి కూడా ఒకడు అను అనుకోవచ్చు అందులో ఒకడు. ఓకే. ఈ బీజేపీ పార్టీలో వర్గాలు లేవని చెప్తారు వాస్తవంగా.
వర్గము బీజేపీలో నేను ఒకటి భాస్కర్ గారు ఏమనంటే పార్టీలో వర్గం అనేది లేదు.
ఓకే, పార్టీ పరంగా అంతవరకు బాగానే ఉంది. ఉమ్, ఉమ్, ఆ,
కాబట్టి ఆ రోజు నేను చెప్పిన ఈ రోజు కూడా ఏంటంటే మన పార్టీలో మన ప్రభాకర్ గారు చేసిన విధానాలకు వ్యతిరేకంగా పనిచేసినవి తప్ప పార్టీకి నేను అట్లా కాదు, పార్టీ పార్టీని మేము వ్యతిరేకంగా చేయలేదు, ఆయనకు వ్యతిరేకంగా పనిచేయలేదు.
ఉమ్, ఉమ్. ఓకే. ఆ పనిచేసి నేను ఒకటే ఒక్క నిమిషం. ఓకే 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 మీరంతా ఆయన వ్యతిరేక వర్గం అంతా కూడా బేతి సుభాష్ రెడ్డి గూటికి కింద చేరారా లేదా చెప్పండి.
ఒకటి చాలామంది చాలా చాలామంది చాలామంది ఏమనుకున్నట్టే ఇప్పుడు ఆయన ఒక మాజీ ఎమ్మెల్యే, ఈయన ఒక మాజీ ఎమ్మెల్యే.
ఇప్పుడు కార్యక్రమాలు చేస్తుంటే మీరంతా కలిసి చేస్తున్నది వాస్తవమే. ఆ, ఆ, ఓకే.
ఇప్పుడు ఆయన కార్యక్రమం వచ్చినప్పుడు మేము పిలుస్తుంటాము, ఒక అంటే ప్రోటోకాల్ ప్రకారం కంపల్సరీ పిలుస్తాం, ఆయన పిలిస్తే ఈయన పిలుస్తాం.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే వచ్చినప్పుడు అందరూ కలుస్తాం కాబట్టి వీళ్ళంతా ఒక వర్గం అయిపోయారు ఎన్విఎస్ఎస్కు వ్యతిరేకంగా అనేది కాదు అక్కడ.
ఓకే. ఆ,
ఎందుకంటే ప్రోటోకాల్ మన భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని సిద్ధాంతంగా పనిచేస్తున్నాం.
ఓకే.
ఎవరు వచ్చినా సరే ఇప్పుడు రేపు కార్యక్రమం చేస్తే ఒక మాజీ ఎమ్మెల్యే వచ్చింది కాబట్టి మనకి ఇచ్చిన గౌరవం ఇస్తాం, వారికి ఇచ్చిన కార్యక్రమంలో మేము కలుస్తాం, వారితో పనిచేస్తాం అయినప్పుడు మేము పోతాం.
ఉమ్, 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 ఉమ్. ఓకే. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో ఎప్పుడు విలీనం కాబోతుంది?
ఏం లేదు, విలీనమే కాదు కాదు విలీనం అనేది తప్పుడు సమాచారం అది.
ఆ? ఆ,
చాలామంది సృష్టిస్తున్నారని.
సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా చెప్తున్నాడు కదా.
ఎందుకంటే లేదు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేపొద్దున మసిపూసి మారగా చేసేసి ఏది బట్టకాల్చి మీదేసి ఏదో జనాలను మభ్యపెట్టడానికి సైడ్ ట్రాక్ పట్టించుకోవడానికి ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
కానీ అది చాలా తప్పుడది.
ఉమ్.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బీఆర్ఎస్ను కలవదు, అలా మీ విలీనం కూడా చేయదు.
ఉమ్. ఉమ్. ఓకే.
చాలామంది ఏంటంటే ఈ ఇలా పోయి ఏదో కలిసిండ్రు, కేటీఆర్ కలిసిండ్రు, మన కేసీఆర్ కలిసిండ్రు, హరీష్ కలిసిండ్రు ఇది అంటున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ అది తప్పుడు విధానం. బీజేపీలో కలవ క్లియర్గా మొన్న కూడా మా సంజయ్ గారు కూడా క్లియర్ చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అవసరం వస్తే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైతే కానీ బీజేపీ కాదు.
ఓకే, అది మీ అభిప్రాయం. ఇప్పుడు సచివాలయం ముందు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఓకే, దీన్ని మేము తొలగిస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అసలు ఈ వివాదం జరుగుతుంది, బీజేపీ మీ బీజేపీ అభిప్రాయం ఏంటిది?
రాజకీయ అనుభవంతో చెప్తున్నా.
ఉమ్.
ఎందుకంటే రాజీవ్ గాంధీ మనకు ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
వారు సంస్కరణ తీసుకొచ్చిండు, IT సెక్టర్లో బాగా టెక్నాలజీ డెవలప్మెంట్ చేసిండు, వారికి ఆ స్థానం ఉంది, ఆ విలువ ఇస్తాం.
ఓకే. ఉమ్. ఉమ్.
పెట్టడం తప్పులేదు.
ఉమ్.
మన ప్రధానమంత్రి మాజీ ప్రధానమంత్రి తీసుకొచ్చి ఫోటో పెట్టడం వల్ల పెద్ద మనకి ఇబ్బంది లేదు కదా.
ఉమ్. ఒరిగేది ఏం లేదు, నష్టం అయితే ఏం లేదు.
సో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తానని అనుకోవడం లేదు.
ఓకే.
ఎందుకంటే బీఆర్ఎస్ ఒకవేళ వ్యతిరేకిస్తుంటే అవును, ఇన్ని రోజుల నుంచి మన తెలుగు తల్లి విగ్రహం పూజ చేస్తారు, అది చేస్తారు.
ఉమ్.
తెలుగు తల్లి విగ్రహాన్ని ఎందుకు పెట్టలే ఇప్పటిదాకా కేసీఆర్ గారు?
ఓకే, పెట్టలేదు.
పెట్టలే కదా, మళ్ళీ ఎందుకు పెట్టలే?
ఉమ్. కానీ ఇప్పుడు పెడతాం, అది తొలగించి పెడతాం అంటున్నారు కదా.
అవును, తొలి ఇప్పుడు ఎందుకు వచ్చింది అది?
ఉమ్.
ఇన్ని రోజుల నుంచి ఏం చేసి పదేళ్ళు రాజ్యంలో ఉన్నావు కదా, సీఎంగా ఉన్నావు కదా, పరిపాలన చేసినావు కదా, మళ్ళీ ఆ రోజు ఎందుకు చేయలే?
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
తెలుగు తల్లి ఎందుకు పెట్టలే ఆ రోజే?
ఉమ్. ఉమ్.
పెడితే మరి ఈ విగ్రహం రాకపో కదా.
ఓకే. ఓకే, రైట్.
ప్రధానమంత్రి పెట్టడం మేము వ్యతిరేకిస్తున్నాం.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏం చెప్పు? ఎలా పనిచేస్తుంది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం?
ఒక్కటండి, దీనిలో వాస్తవం చెప్పాలంటే భాస్కర్ గారు నేను అయితే ఓపెన్గా చెప్తా కొన్ని విషయాలు.
ఉమ్. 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 ఉమ్.
రాజకీయంగా ఏంటంటే అసలు భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ ముందు భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చే అవకాశం ఉండే, దాన్ని కొంత కొన్ని కారణాల వల్ల, ఆ కారణాలు నేను చెప్పదలుచుకోలే, కానీ మీకు కూడా తెలుసు, అందరూ తెలుసు ఆ విషయం.
ఉమ్. అవును. ఉమ్. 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 ఓకే.
సో మేము కొంత అయినా కూడా దాదాపు ఎనిమిది సీట్లు గెలిచి ఇరవై తొమ్మిది సీట్లల్లో సెకండ్ లీడ్ ఇచ్చినాం.
ఉమ్. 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 ఓకే.
అంటే దాదాపు ముప్పై ముప్పై సీట్లు మనకు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
సో అది కొంత తప్పిద మనకు ఏదైనా కానీ కొంత అదైంది రాజకీయం.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇక్కడ రాజకీయంగా రేవంత్ రెడ్డి ఆయన చాతుర్యంతో మాటల గ్యారెంటీ తోటి జనాలు మోసం చేసి చెప్పినట్టు వాగ్దానాలు ఎక్కడ కూడా నిలబెట్టకుండా ఏ ఏం నిలబెట్టండి?
ఉమ్. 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 ఏదో నిలబెట్టాడు కదా మహిళలకు ఫ్రీ బస్ అన్నాడు.
ఏ ఒక్కటి అదొక్కటే అది అడిగిరా ఎవరన్నా మహిళలకు అడిగిరా చెప్పండి?
ఆ, ఆ, ఆ.
ఇవాళ అడగలే.
రుణమాఫీ కూడా కదా రుణ రైతులకు రుణమాఫీ.
రా వల్ల రైతులు ఇప్పటిదాకా కాలేదు, టూ ల్యాక్స్ ఇప్పటి వరకు కాలే.
ఆ, ఆ,
ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు చేస్తున్నారు, ఇప్పటిదాకా కాలే కాలే.
ఉమ్,
ఫిఫ్టీన్త్ ఆగస్ట్ మొన్న వన్ ల్యాక్ కొంతమందికి వచ్చింది, కొంతమంది రాలే.
ఆ, ఓకే.
అలా కూడా కండిషన్ పెట్టారు, అలా తెల్ల రేషన్ కార్డు ఉండాలా, ఇంకేది కావాలా, ఇది కావాలని పెద్ద IT ఉండదు, ఇవి ఉండదు, చాలా పెట్టారు.
ఉమ్,
మొన్న నేను డిస్కస్ చేస్తున్న ఊర్లలో పోతే చాలా మంది రాలే, ఒక థర్టీ పర్సెంట్ రాలే ఇంకా.
ఉమ్, ఓకే. ఆ, ఓకే ఓకే. ఉమ్,
ఎందుకంటే ఈ మంత్ ఎండింగ్ వరకు మొన్న మా వెంకటరామరెడ్డి గారు మాట్లాడారు చూడు, థర్టీ ఎయిత్ వరకు మేము చూస్తాం, తర్వాత దాని మీద మేము ఉద్యమం చెప్తామని.
ఆ, ఆ. ఓకే. అంటే రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభించబోతుంది, వాస్తవమేనా?
వాస్తవం చేస్తాం జరుగుతాం.
ఆ? ఈ- ఓకే.
ఎందుకంటే పబ్లిక్ తీసుకెళ్తాం. ఇది ప్రజా వ్యతిరేకంగా ధోరణి ఏదైతుందో, ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతుందో ఎండగడతాం, ప్రజలకు చెప్తాం.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే మోసం చేసి గద్దెక్కినటువంటి రేవంత్ రెడ్డి యొక్క అసలు రూపం బయట పెడతాం, ప్రజలకు వాస్తవాలు చెప్తాం.
ఉమ్, ఉమ్. ఓకే.
ఎందుకంటే రుణమాఫీ కానీ ఇప్పుడు ఒకటి చెప్తాను, విద్యార్థులకు ఇలా ఏ పరిస్థితి వచ్చింది ఇప్పుడు విద్యార్థులది అది ఒకటి.
ఉమ్, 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 ఉమ్,
ఇంకోటి ఆరోగ్య పరిస్థితి ఇవాళ డాక్టర్స్ విషయంలో కానీ ఇవాళ మన కోల్కతాలో అంటే జూనియర్ డాక్టర్స్ మానభంగాలు, స్త్రీలకు కూడా ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ రక్షణ లేకుండా పోయింది.
ఉమ్, ఉమ్. కోల్కతా. ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఎందుకు జరుగుతున్నది, ఎందుకు ఇవాళ పోలీస్ వ్యవస్థ ఏం పని చేస్తుంది చెప్పండి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడన్నా కరెక్ట్ ఉన్నదా?
ఉమ్.
నేను చెప్తున్నా కదా, ఇవాళ అసలు వ్యవస్థనే కరెక్ట్ పనిచేస్తుంది.
ఓకే.
ఇంతకుముందు వాస్తవం చెప్పాలంటే కేసీఆర్ పరిపాలన కూడా నీకు పోలీస్ వ్యవస్థ గట్టిగా పనిచేసింది.
ఓకే.
ఈసారి మాత్రం చెప్తున్నా, ఎక్కడైనా ఎవరైనా అడగండి నేను చెప్తా, ఎక్కడ కూడా సరిగా లేదు, పోలీసు వ్యవస్థ పనిచేస్తలేదు.
ఉమ్, ఉమ్. ఎందుకు శాంతి భద్రతలు బాగున్నాయి కదా తెలంగాణలో శాంతి భద్రతలు?
దానికి కారణం దాని దాని కారణం లేదు లేదు లేనే లేదు. శాంతిభద్రత ఉంటే ఈ మహిళలకు ఎందుకు అగత్యాలు జరుగుతాయి, ఇవి ఎందుకు జరుగుతున్నాయి రోజు ఎవ్రీడే పేపర్లో చూస్తున్నాం, జరుగుతలేదు.
ఆ, ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
మీకు తెలుసు, మాకు అందరికీ తెలుసు ఆ విషయం.
ఉమ్. హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు, కానీ బీజేపీ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఎందుకు వ్యతిరేకిస్తుంది?
బీజేపీ ఎందుకు వ్యతిరేకిస్తుందంటే ఆ ఉన్నటువంటి కొన్ని సిద్ధాంతాలు కరెక్ట్ లేవు అనే ఉద్దేశంలో మేము చేస్తున్నాం అంతే.
ఉమ్,
అది ఎందుకంటే ఆ లోతుగా జనాలు కూడా తెలియదు ఇంక.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే హైదరాబాద్ మొన్న మా వెంకటరామరెడ్డి గారు కూడా దాని మీద మాట్లాడారు, దాన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే అరే మీరు పరిపాలించినప్పుడు ఇలా బీదోళ్ళు తీసుకుపోయి ఒక ఇల్లు ఇల్లు కట్టుకుంటే ఇల్లు కూలగొడుతున్నట్టే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
ఉమ్. ఓకే.
పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎట్లు ఇచ్చారు, అలాగే ఇంటి నెంబర్లు ఎట్లు ఇచ్చారు, మళ్ళీ ఎల్ఆర్ఎస్ కట్టించుకున్నారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ ఇలా లక్షల మందికి
చెరువులను రక్షించాలనేది ప్రభుత్వ ధ్యేయమై ఉండొచ్చు.
ఇప్పుడు వచ్చిందా? ఇన్ని రోజుల నుంచి నువ్వు నీకు తెలియదా?
ఉమ్,
ఇవాళ కాదు, ఈ పదేళ్ళు కాదు, అంతకన్నా ముందు లేవా చెరువులు లేవా?
ఉమ్.
చెరువులలో చాలా మంది ఆక్యుపై చేసుకున్నారు.
ఓకే.
ఇది ఎందుకు ఇక చెరువు మన కాపురా చెరువు నూట ముప్పై ఎకరాలు ఉంటే దాదాపు ఇలా ఎనభై ఎకరాలు లేదు, నలభై యాభై ఎకరాలు ఇలా చెరువు అన్యాక్రాంతమైంది.
ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. మీ ఎంపీ ఈటల రాజేందర్ ఈ విషయంలో నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏమని?
ఆ, అంటే చెరువులు ఉండే ఏదానికి ఉండే అంటే రైతులకు భూములకు నీటి కోసం ఉండేటి అప్పుడు చెరువులు.
అవును
ఇప్పుడు భూములే లేవు, అంతా టౌను లేకపోతే సిటీలు అయిపోయినాయి. ఈ సిటీ ప్రాంతంలో చెరువులు ఉంచితే చెరువుల వల్ల ఏమైపోతుందంటే దాంట్లో నీళ్లు మురికిగా మారి చెత్త చెదారం చేరుకొని దానివల్ల ప్రజలకు నష్టం చేరుకుంటుంది. కానీ రైతు అంటే ఆ రైతుకు పట్టా భూమి ఉంటుంది, ఏది చెరువులో కూడా ఉంటుంది.
అవును, చెరువులో
ఉంటుంది. అంటే ఆ చెరువులో ఉండే పట్టా భూమి ఆయన ఆయన అవసరాల కోసం ఇప్పుడు సిటీ అయింది కాబట్టి బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, అంటే మార్పు చేయాల్సిన అవసరం ఉంది అనేది ఒకటే ఒక అభిప్రాయం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది దాన్ని బట్టి. అయితే ఒకవేళ అది వదలాలి అంటే, అంటే ఇప్పుడు రేటు పెరిగింది కదా, ఒక ఎకరానో నాలుగు ఎకరాలు ఉంటే అది గవర్నమెంట్ కోసం వదిలి పెట్టాలంటే గవర్నమెంట్ కొనండి మీరు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చి అప్పుడు దాని దగ్గరికి పోడు అని అంటాడు.
కోట్ల కోట్ల
ఇది ఏంది వాస్తవమేనా? ఇది మీకు ఈ విషయంపై నీకు అవగాహన ఉందా?
అవగాహన ఒకటండి, ఇలా మనం చూసిన సిటీ సరౌండింగ్లో భూముల రేట్లు బాగా పెరిగిపోయింది.
అవును.
ఎవరు చూసినా కూడా భూమిలో కొడుతున్నారు. ఇలా ప్రభుత్వ ఖజానా ఖతం అయిపోయింది. ఎట్లా రావాలంటే మళ్ళా భూములు అమ్మాలి, పైసలు తీసుకురావాలి. ఇప్పుడు భూములు అమ్మితేనే మన రైతు బంధు ఇచ్చిండు, రైతు ఇది ఇచ్చిండు, ఇంకా కూడా రావాలి పైసలు వాళ్ళకి. ఎందుకంటే ఎక్కడ సోర్సెస్ లేవు. ఇలా చుట్టూ సరౌండింగ్లో లక్షలాది ఎకరాల భూములు ఈ అన్యాక్రాంతం అయిపోతున్నాయి. ఇంకా చెర్లు అంటున్నాం చూడు, చెర్లలో ఏంటంటే అప్పుడు అది పట్టాదారులకే. పట్టాదారులు అంటే చెరువులో నీళ్ళు వచ్చినప్పుడు ఆ నీళ్ళ వల్ల ఏంటంటే అందులో గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, దాంతోపాటు తాగునీటి సాగునీటి అనేది పెరుగుతుంది అనేది అది వాస్తవం. ఇప్పుడు అది ఎప్పటి నుంచో పురాణం నుంచి వస్తున్నటువంటి పద్ధతి అది.
ఓకే.
ఇప్పుడు ఈ నీళ్ళు లేకుంటే ఇవన్నీ కూడా రేపు పొద్దున గ్రౌండ్ వాటర్ లేకుంటే రేపు నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది అవుతుంది కదా.
ఓకే.
కాబట్టి ఇది చెర్లు అనేది మనము దాన్ని రక్షించుకోవాలి, చెర్లు రక్షించుకోవాలి తప్పనిసరిగా.
ఓకే. ఓకే.
అది
ఇప్పుడు మన ఉప్పల్ నియోజకవర్గంలో బీజేపీ ఏ స్థానంలో ఉంది, భవిష్యత్తులో ఏం చేయబోతుంది బీజేపీ చెప్పండి. అంటే స్థానిక ఎన్నికలు ఉన్నాయి, అంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి.
బీజేపీ స్థానిక, నేను ఒకటే చెప్తున్నా, బీజేపీ ఎలా నెంబర్ వన్ పొజిషన్ ఉంది ఉప్పల్లో కూడా. ఎందుకంటే పోయినసారి కూడా మాకు అవకాశం బాగానే ఉండే, కానీ కొన్ని విషయాల వల్ల, కొన్ని తప్పుడు విధానాల వల్ల మనం కొంత లూజ్ అయినాం అక్కడ.
ఓకే.
కాకుంటే ఆ క్యాండిడేట్ విషయంలో కానీ ఇంకేదా కానీ నేను ఆ జోలికి పోను ఆ విషయంలో కానీ వాస్తవం కూడా క్యాండిడేట్ కరెక్ట్ పెడితే ఈ పొజిషన్ కాకుండా వేరే పొజిషన్ వస్తుండే.
ఓకే. ఓకే. ఓకే.
అది బీజేపీ స్ట్రాంగ్ ఉంది ఇక్కడ.
ప్రస్తుతం మీరు ఏం చెప్
ఎందుకంటే ఉప్పల్లో బీజేపీ కార్యకర్తలు స్ట్రాంగ్ ఉన్నారు, లీడర్లు బాగున్నారు. ఇప్పుడు అప్పటికన్నా ఇప్పటికి ఎందుకు పెరిగిందంటే వల్ల దాదాపు ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి గారు ఇవాళ ఒక ఎమ్మెల్సీ, ఆయన కూడా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ బీజేపీకి వచ్చిండు.
ఓకే.
ఆయన మన ప్రాంతంలో ఉంటుండు. ఓ తాడూరు శ్రీనివాస్ గారు, ఆయన కూడా నేను తీసుకొచ్చినా, మేము పోయినాం మాట్లాడినాము. ఆయన కూడా ఒక బలమైన బీసీ నాయకుడు, ఆయన కూడా మన బీజేపీకి రావడం బలం పెరిగింది కదా. ప్లస్ సుభాష్ రెడ్డి గారు ఒక మాజీ ఎమ్మెల్యే, ఆయన ఒక ఉద్యమ నాయకుడు, ఆయన కూడా బీజేపీకి వచ్చిండు. ఇవన్నీ చూస్తుంటే, ఈ అన్ని కోణాలతో చూస్తుంటే ఏంటంటే బీజేపీకి బలం పెరిగిందా లేదా? పెరిగింది, కంపల్సరీ పెరిగింది.
ఓకే.
కాబట్టి వచ్చే ఎలక్షన్స్లో పక్కాగా చెప్తున్నాం కదా, ఎక్కడ కూడా జిహెచ్ఎంసీలో మేయర్ బీజేపీ తీసుకుంటుంది.
ఓకే. ఆఖరిగా మీరు ప్రజలకు కానీ లేదా మీ బీజేపీ కార్యకర్తలు కానీ ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
ఇంకోటి నేను చెప్పదలుచుకుంది భాస్కర్ గారు, మీరు చాలా మాటలు అడిగిన నేను చెప్పిన, ఎందుకంటే స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసే కార్యకర్తలు మేము.
ఉమ్, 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 ఉమ్,
పదవి ఉన్నా లేకున్నా భారతీయ జనతా పార్టీలో ఉన్న కార్యకర్తలు చాలామంది ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. అయినా కూడా పదవి రాకున్నా కూడా పార్టీ కోసం పనిచేస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఒక స్వార్థం లేకుండా పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు వాళ్ళు.
ఓకే ఉమ్, ఉమ్, ఓకే ఓకే ఒక్క నిమిషం. మీరు ఇంత మునుపు మీకు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ బీజేపీ నుంచి లేరు. ప్రస్తుతం ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి బీజేపీ ఎంపీగా ఈటల రాజేందర్ గారు ఉన్నారు. అంటే ఉప్పల్ కానీ మల్కాజ్గిరి ప్రాంతాల్లో మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
ఉప్పల్లో ఇవాళ పొద్దునే నేను మా డివిజన్ వన్ అధ్యక్షుడు, కార్పొరేట్ కాంటాక్ట్ కార్పొరేటర్ కాంటెస్టెడ్ ఆయన కానీ నేను వినోద్ గారు పోయినాం ఇవాళ మార్నింగ్.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఇంతకుముందే పోయిన ఆదివారం నాడు ఇక్కడ ఈ దాదాపు సైనిక్పూర్లో ఉన్నటువంటి కాలనీలు, ఈశ్వరిపురి కానీ, ఓయూటీ కాలనీ కానీ, సాయి ఆఫీసర్స్ కాలనీ కానీ, హెచ్ఎంటీ ఆఫీసర్స్ కాలనీ, ఇవన్నీ కూడా ఒక పది పన్నెండు కాలనీస్ ఉన్నాయి.
ఉమ్, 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 ఓకే ఉమ్, ఓకే ఉమ్, ఉమ్,
ఈ కాలనీ అందరూ కూడా మీటింగ్ పెట్టింది పెట్టి, ఎందుకంటే ఇక్కడ ఈ సైనిక్పూర్లో ఎట్లుందంటే లోకల్ క్యాండిడేట్ కాదు, ఇక్కడ సెంట్రల్ సంబంధించినట్టు ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ.
ఉమ్, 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 ఓకే ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇవాళ పక్కకే కంటోన్మెంట్ బోర్డు ఉంది, కంటోన్మెంట్ ఏంటంటే డిఫెన్స్ కింద ఉంటుంది. అండ్ రైల్వే బ్రిడ్జ్ ఉంది అనుకో, రైల్వే ఏంది ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది ఉంటుంది. ఇక రోడ్లు ఉన్నాయనుకో ఒక నేషనల్ సంబంధించింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లోకల్ ఇష్యూస్ ఉంటేనేమో కార్పొరేట్ చేస్తాడు, ఇంకా కొద్దిగా వస్తేనేమో ఎమ్మెల్యే ఉంటాడు.
ఉమ్,
కాబట్టి ఈడ ఇక్కడ నుంచి బీజేపీ ఏమో ఎంపీ అయిపోయాడు, బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే అయిపోయాడు, స్థానిక కౌన్సిలర్ ఏమో కాంగ్రెస్ అయిపోయాడు.
ఉమ్, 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 ఓకే
కాబట్టి వీళ్ళందరూ కల్పించి ఒకసారి నేను మొన్న చెప్పిన ఆలోచన ఒక మీటింగ్ పెట్టండి, మీ ఇష్యూస్ ఏదైతుందో ముంగడ పెట్టండి.
ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం సెంట్రల్ ఒకటే ఇష్యూ ఏమన్నారంటే ఇక్కడ ఈ రైల్వే మన కనెక్టివిటీ ఉంది కొన్ని, ఆ రైల్వేలో ఈ మల్కాజిగిరి దగ్గర బ్రిడ్జ్ ఏదైతుందో దాన్ని ఓవర్ బ్రిడ్జ్ చేయాలని, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అక్కడ, అదొకటి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును. ఓకే. ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఈ ఆర్కేపురం బ్రిడ్జ్ ఏదైతుందో అది నేరగా అయిపోయింది, చాలా విపరీతమైనటువంటి రద్దీతోటి జనాలు బాగా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్, అవును. ఉమ్, ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుతుంది. ఉమ్, ఉమ్,
అది ఇమీడియట్గా దాన్ని తీసేసి పెద్ద చేయాలా, దాని యొక్క దాన్ని ప్లాన్ చేయాలని చెప్పి మా ఈటలతో మాట్లాడినాము.
ఉమ్, ఓకే.
సో దాని విషయం తీసుకొని లోకల్ ఇష్యూస్ మీద అట్నే కంటోన్మెంట్ రోడ్లు విషయంలో కూడా కొన్ని మూతపడ్డాయి.
ఉమ్, ఉమ్,
కంటోన్మెంట్ ఏరియాస్లో ఈ మా మేము చేసిన దాంతో మా బీజేపీ కేంద్రం ఉంది కాబట్టి ఆ రోడ్లన్నీ కూడా ఓపెన్ చేసింది వాళ్ళు, లేకుంటే ఓపెన్ చేయలే, మా పోనీయలే, మీకు తెలుసు ఆ విషయం కంటోన్మెంట్.
ఉమ్, ఉమ్, ఓకే. అవును అవును. అవును. ఉమ్,
సో ఎందుకంటే రేపు పొద్దున మేము ఏంటంటే మ్యాక్సిమం డెవలప్మెంట్, ఎందుకంటే మాకు అదృష్టం ఏంటంటే ఇవాళ ఈటల గారు ఒక కింది స్థాయికి వెళ్ళి ప్రజల యొక్క అవసరాలను తెలుసుకున్నటువంటి వ్యక్తి, ఎవరు పోయినా కూడా మంచితనంతో కోపం లేకుండా మాట్లాడి పలకరించేసి, అంటే అలాంటి వ్యక్తి ఇవాళ మాకు రావడం చాలా అదృష్టం, ఇక్కడ గెలవడం కూడా మాకు అదృష్టం.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
ఇవాళ ఇంత పెద్ద మెజారిటీ ఉన్నటువంటి ఏరియా ఇలా ఇండియాలోనే ఒక మినీ ఇండియా మల్కాజ్గిరి, పెద్ద కాన్స్టిట్యున్సీ, దాదాపు ముప్పై ఎనిమిది లక్షల ఓటర్స్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఓటర్స్. ఉమ్.
సో దీనిలో మనకి ఏంటంటే దాదాపు మనకు ఉన్నటువంటి తెలంగాణలో టెన్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ మన కాన్స్టిట్యున్సీ.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ అనేది చాలా
ఇది మల్కాజ్గిరి మినీ ఇండియా, అన్ని దే- అన్ని రాష్ట్రాలకు సంబంధించిన
అన్ని రాష్ట్రాలు, అన్ని రకాల భాష- భాషల వాళ్ళు అందరూ.
ఓకే.
సో మేమైతే ఒకటే, ఆయన కూడా మన మాత్రం ఏంటంటే లోకల్ ఇష్యూస్ ఏమున్నాయి అవి తీసుకురండి, మనం మాట్లాడదాం, డెవలప్ చేద్దాం. మనకు పని ఏం లేదు, ఈ ఐదేళ్లలో లోకల్ ఇష్యూస్ మీద నేను మాట్లాడదాం.
ఓకే.
లోకల్ ఇష్యూ ఇక్కడ ఉన్నటువంటి మోడీ గారు మొన్న కలిసిండు ఆయన.
ఉమ్.
మోడీ గారితో కాదు, మన సెంట్రల్ రోడ్ రోడ్స్ సంబంధించిన నితిన్ గడ్కరీతో మాట్లాడారు.
ఓకే.
మాట్లాడారు.
ఉమ్.
రైల్వే మన ఈయనతోటి ఆయనతో కలిసి రైల్వే మినిస్టర్.
ఉమ్.
అంటే అన్ని ఏరియాలో ఇప్పుడు చర్లపల్లి నడుస్తుంది అది.
ఓకే.
అది అది నేను రైల్వే నేను అప్పుడు బోర్డు ఇది ఉండే సౌత్ సెంట్రల్ ఉన్నప్పుడు అది స్టార్ట్ అయింది.
ఉమ్. బోర్డు మెంబర్గా ఉమ్.
ఇవాళ ఇమీడియట్ గా ఈయన చేతుల మీద రేపు ఇనాగ్రేషన్ అయింది.
ఓకే.
అట్లా చాలా డెవలప్మెంట్ కార్యక్రమం నడుస్తున్నాయి, ఇంకా కూడా చేస్తాం.
ఉమ్.
ఆయన యొక్క సహకారంతో లోకల్ ఇష్యూస్ మీద లోకల్ మా లీడర్స్ అందరితోటి, కార్పొరేటర్స్ అందరూ కలిసి, ఎందుకంటే ఏ పార్టీ అయినా కానీ మేము పార్టీ పక్క పెట్టి పనిచేయము.
ఉమ్. ఓకే. ఉమ్.
పార్టీ అభివృద్ధి కోసం అన్ని పార్టీలతో అందరితో కలిసి మేము పనిచేస్తాం.
అభివృద్ధి కోసం అన్ని పార్టీలు Okay, thank you sir.
Okay, thank you.
Please like, share and subscribe.